Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Japan సునామీలో చిక్కుకున్న ఎన్టీఆర్ ఫ్యామిలీ స్వదేశానికి చేరుకుంది. సోమవారం అర్ధరాత్రి హైదరాబాద్ చేరుకున్నట్టు ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. భూకంపం తనను షాకింగ్ కి గురిచేసిందని ఎన్టీఆర్ తెలిపారు. తాము సేదతీరిన ప్రాంతంలోనే భూకంపం రావడం హృదయాన్ని కలిచివేసిందని చెప్పారు. భూకంప ప్రభావిత వాళ్లందరికీ సానుభూతి తెలియజేశారు. జపాన్ ప్రజల విశ్వాసానికి అభినందనలు, త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నాను, దృఢంగా ఉండు జపాన్ అంటూ సోమవారం అర్ధరాత్రి ఆయన ట్వీట్ చేశారు. షూటింగ్ కి విరామం లభించడంతో పాటు క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకల్ని జరుపుకునేందుకు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ జపాన్ వెళ్లారు. భార్య లక్ష్మీ ప్రణతి, ఇద్దరు కొడుకులు అభయ్, భార్గవులతో కలిసి జూనియర్ ఎన్టీఆర్లు గత వారం రోజులుగా అక్కడే ఉన్నారు. అయితే ఒక్కసారిగా జపాన్ను భారీ భూకంపం కుదిపేసింది. 7.6 తీవ్రతతో భూకంపం జపాన్ని వణికించింది. ఈ భూకంపానికి ప్రాణ నష్టం తక్కువే జరిగినా భారీ ఆస్తి నష్టం జరిగింది. ఇక భూకంపం సమయంలో ఎన్టీఆర్ అక్కడే ఉన్నారు అని తెలిసిన వాళ్ళు, అభిమానులు కంగారు పడ్డారు. ఎన్టీఆర్ ఉన్న దగ్గర భూకంపం వచ్చిందా, ఏమైంది అన్న విషయాలపై ఆరా తీశారు. ఈ క్రమంలోనే జపాన్ నుంచి తిరిగి ఇంటికి వచ్చేసినట్టు జూనియర్ ఎన్టీఆర్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. దీంతో ఎన్టీఆర్ జపాన్ నుంచి వచ్చేశారు అని తెలిసి అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు.